హలో రా, నేను ఆన్లైన్లో రెజ్యూమ్ పెట్టినారా నాది. జర చూడరా, ఏమైనా జాబ్ ఉంటే చూడు. నేను రాజన్న కూడా చెప్పిన, ఆయన కూడా పంపించిన రెజ్యూమ్. కొంచెం చూడరా, నాకు ఈ జాబ్ చాలా అవసరం రా. మూడు నాలుగు నెలలు అవుతుందిరా ఇంట్లో నేను. కొంచెం చూడరా ప్లీజ్.
హలో అక్క,
ఆ చెల్లి, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలేను అక్క చెప్పు.
ఏమైంది, మొగుడు పనికి వెళ్తున్నాడా?
ఏం వెళ్తాడక్క, నాలుగు నెలల నుంచి ఇంట్లోనే ఉన్నాడు.
నాలుగు నెలల నుంచి ఇంట్లో ఉంటే చూస్తూ చూస్తూ నువ్వెలా ఊరుకుంటున్నావే?
చెప్పి చెప్పి నాకు యాష్టకు వస్తుంది అక్క, పనికి వెళ్తలేడు, ఏం చేస్తలేడు, ఇంట్లో కూడా గడుస్తలేడు. ఎంతకంటే చెప్పాలనే ఆయన చెప్పి నాకే బేజారు వస్తుంది.
సరే, ఒక పని చేయి, ఒక నాలుగు రోజులు బయటకు పంపించేసేయ్. కడుపు మాడితే అప్పుడు తెలిసి వస్తుంది బాగా.
చేస్తా, చూసి చూసి అదే పని చేస్తా. ఇంకెన్ని రోజులు ఇట్లనే ఉంటాడో నేను కూడా చూస్తాను. సరే అక్క, నేను మళ్ళీ చేస్తా. ఏంటి ఇక నీకు పని దొరకదా, ఇంట్లోనే ఉంటావా? నాలుగు నుంచి ఇంట్లోనే ఉన్నావు.
ఇది కాదే, చూస్తూనే ఉన్నా కదా, అందరికి అడుగుతున్నా, ఎవరెవరికో అడుగుతున్నాను నేను.
ఇంట్లో కూర్చొని వస్తే ఏమొస్తుంది చెప్పు, బయటకు పోతే పని దొరుకుతుంది.
బయట పోయి చేసేది కూడా అదే కదా, అందరికి పని అడగాలి కదా బయటికి పోయి చేస్తే. ఇంట్లో ఉన్నందుకు ఇంత చులకర అయిపోతుంది నేను నీకు అర్థమవుతలే.
చులకన కాదు, ఇంట్లో ఇల్లు గడవద్దా ఏంటి? నువ్వు ఇంట్లోనే కూర్చొని ఇంటి రెంట్ అవన్నీ ఎలా కడతాం చెప్పు.
నేను నీకు దేవద్దని చెప్పినా కదా, మిమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి ఎందుకు తెస్తున్నావు? నేను ఏదో ఒకటి చేసి కడతా, నీకెందుకు?
ఏం చేస్తావు ఇప్పుడు? పనే చేస్తావు, బయటకు ఎట్లా తెస్తావు? పని లేదు పాటలు ఏంటి, కంప్యూటర్ దగ్గర కూర్చొని ఉంటావు. బయటికి పోతేనే కదా పని వస్తుంది ఏదైనా. నా నుంచి ఇంకా ఇంట్లోనే కూర్చొని వస్తుంది అంటే ఏమొస్తుందో ఏమో. చెప్పి చెప్పి నాకు బెజార్ వస్తుంది నిన్న.
హలో, యాదగిరి అన్న. అన్న నేను నీ ఫోన్కి మెయిల్ పెట్టి మూడు రోజులు అయింది అన్న ఈరోజుకి. కొంచెం చూడన్న, మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతలేవు అన్న. సో చూడన్న, ఈ జాబ్ నాకు చాలా అవసరం అన్న, చూడన్న ప్లీజ్ అన్న. నా సిచ్యువేషన్ చాలా ఖరాబ్ ఉందన్న, ప్లీజ్. నేను అందరికి అడుగుతూనే ఉన్నా అన్న. సరే.
ఇంట్లో ఉంటే ఇది ఇట్లాగే అరుస్తుంది. ఒకసారి బయటికి పోయన్నా ట్రై చేస్తా.
పోయిందా? ఏమంటే మాత్రం పౌరుషానికి మాత్రం తక్కువ లేదు, పని చేయమంటే మాత్రం చేత కాదు. ఏమంటే సార్ బయటికి వెళ్ళిపోతాడు. అంతా నా కర్మ. హలో.
హలో హలో, నేను
హలో, నేనంటే
నేను మీ బా మీ బావాని.
చెప్పురా.
ఎక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నా, చెప్పు.
ఏమైంది సాడ్గా మాట్లాడుతున్నావు?
ఏం లేదురా, నా మూడేం బాగా, చెప్పు.
అవునా, సరే సరే, నేను ఇంటికి వస్తున్నా.
సరే రా అయితే.
సరే మంచిది. ఏమైంది
ఏం కదా చెప్పు.
నువ్వు సాడ్గా ఉన్నావు? ఏమైంది చెప్పు.
ఏం లేదో ఉన్న ప్రాబ్లమ్స్ చెప్పు. సడన్గా వచ్చిన.
నీతోనే అడుగుతాం వచ్చిన ఫోన్లో కూడా సాడ్గా మాట్లాడినావు కదా, అట్లా ప్రాబ్లం. నిన్న రాత్రికి అత్త కూడా ఫోన్ చేసి ఉండే నాకు, ఇక్కడ పరిస్థితులు బాగలేదని చెప్పింది ఆమె. ఇంకా మార్నింగ్ మీ అక్క కూడా ఫోన్ చేసిందంట కదా మీకు, ఆమె కూడా ఫోన్ చేసి చెప్పింది ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉందో. అర్థమైంది నాకు, ఎందుకు షేర్ చేయండి. ఏమైంది నీకు అంత డల్లుగుంటున్నావు?
ఏం కాలేదు.
చెప్పమ్మా ఏమైంది? అరే పైసలు అవసరం, నువ్వు తీసుకో, పైసలు తీసుకో, తీసుకో, నీ గురించి తీసుకొచ్చా.
వద్దు.
పట్టుకో, తీసుకో తీసుకో, పెట్టుకో.
వద్దు, నాకు డబ్బులేం అవసరం లేదు.
అయినా మనం చిన్నప్పుడు నువ్వు ఇంత ఫ్రీగా ఉండే ప్రతి దానికి బట్టలు కానీ బొమ్మలు కానీ అన్నీ మంచిగా చూసుకున్నాం కదా, మళ్ళీ ఎందుకంత సిగ్గుపడుతావు నా దగ్గర నువ్వు? అవును, చిన్నప్పుడు మనము ఒక షాప్కి వెళ్ళినప్పుడు నీకు ఒక గౌన్ ఇప్పించిన యాదుందా నీకు? అప్పుడు ఎన్నిసార్లు నాకు హగ్గిచ్చినావు? అది చాక్లెట్స్ కానీ ఐస్ క్రీమ్ కానీ తినేటప్పుడు నాకు ఎన్నిసార్లు తీసుకొచ్చినావు? అవన్నీ గుర్తుకు రావట్లేదా నీకు? చెప్పు. అరే ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు, ఏమైనా ఉంటే చెప్పు, నేనున్నా కదా నీకు. అరే ఏమైంది, ఏడోకు, ఊకో ఊకో, నేనున్నా కదా నీకు. ఇదిగో.
ఇక్కడ పడుకున్నావా? హలో, రాహుల్, ఏమైందిరా? నీకు రెజ్యూమ్ కూడా సెండ్ చేసిన కదా. నాకు జాబ్ చాలా అర్జెంట్ రా, చాలా అవసరం. నేను ఇంట్లో ఖాళీగా కూర్చున్నాను రెండు మూడు నెలల నుంచి. ప్లీజ్ రా మామ, జర చూడరా ప్లీజ్. సరే.
ఏంటి ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూనే ఉంటావా? బయటికి వెళ్ళిన పని చేద్దామని ఆలోచన ఉందా లేదా నీకు? ఎప్పుడు చూసినా ఫోన్ మాట్లాడుతూ ఉంటావు, కంప్యూటర్ దగ్గర కూర్చొని ఉంటావు. ఏమంటే మాత్రం ముఖం ఆడుచుకొని బయటకు వెళ్ళిపోతావు. నేను పని చేద్దామని ఆలోచన ఉందా లేదా? అడిగిన దానికి సమాధానం చెప్పు, తల కింద కనేసుకో.
ఇప్పుడు ఏం చేయమంటావే? పని పని అని నా బాణం తీస్తావా ఏంది? దొరికినప్పుడు నేనే పోతలే.
ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు వెళ్తావు? నాలుగు నెలలు అయిపోయి ఐదు నెలలు అయిపోయి ఇంట్లోనే ఉంటున్నావు.
ఇప్పుడు ఏం చేయాలి? కంప్యూటర్ ఏమన్నా నా బాబా నాకు ఇష్టం వచ్చినప్పుడు జాబ్ ఇవ్వడానికి?
బయట పోయి ఎత్తితే దొరుకుతుంది కదా, నా మీద అరిస్తే ఈ కోపాన్ని తక్కువ లేదు. ఏమంటే సార్ బయటకు వెళ్తాడు. ఇదే పురుష పని చేసే దగ్గర చూపెట్టాలి, నా మీద చూపిస్తే ఏమొస్తుంది? బావా నువ్వా?
నేనే.
రా.
ఎక్కడ ఏమైనా? ఇంకా అందంగా కనిపిస్తున్నావు కదా, ఏమైంది? ఇంకా అవును, మీ ఆయనకి ఏమైనా జాబ్ దొరికిందా?
లేదు బావా, ఇంట్లోనే ఉంటుండే. ఏమనంటే వాళ్ళకి అడిగినా వీళ్ళకి అడిగినా అంటుండే, కానీ జాబ్లో ఎవరు ఇస్తలేరు. ఆయనతో పెద్ద నస అయిపోతుంది. సరే ఆయన గురించి ఎందుకులే.
సరే రా.
మా ఆయన వచ్చినట్టున్నాడు.
ఏ ఏంది ఎవరైనా ఏ చేయి
మా బాబాయ్.
చిల్ బ్రో.
ఏ బావ అయితే సిగ్గు లేకుండా చేయలేపించుకుంటావా? సిగ్గులేనా? నేను పని కోకపోతే అరే పని కోకపోతే పని లేదు పని లేదు అంటున్నావు.
నీకేం ప్రాబ్లం అవుతుంది
నేను పని కో పని పెట్టుకొని కోకపోతే నువ్వు చేసే పని ఇవే అవే. ఏ నువ్వు ఇక్కడ నుంచి పోరా పోరా ఇక్కడ నుంచి, లేకపోతే నేను ఏం చేస్తానో నాకే తెలియదురా. నేను
బాబా? బాబా నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో బాబా, ప్లీజ్ వెళ్ళిపో, నువ్వు వెళ్ళు ఫస్ట్.
సరే సరే.
ఏడాడు ఏడాడు ఛీ బద్దగించిందానా, కొంచెం కూడా సిగ్గులేదా? నేను పని కోపం లేదు, ఇంట్లో కనిపించాను కదా. కొంచెమన్నా సిగ్గుండాలి. మనిషి అన్నప్పుడు మానవత్వం ఉండాలి. మనిషికి సమాధానం చెప్పొచ్చు కానీ మనసుకు చెప్పలేమే. జరిగే ఇక్కడ నుంచి.
ఏమండి?